దేశానికి మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి చేసిన సేవలు ఎన్నడూ మరవలేనివని మిజోరాం గవర్నర్ కంభంపాటి హరిబాబు కొనియాడారు. అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న గిరిజనుల్ని ప్రగతి పథం వైపు నడిపేందుకు గిరిజన మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసిన ఘనత వాజ్పేయిది అని అన్నారు. విశాఖ రాజ్ డేల్ హోటల్లో వాజ్పేయి శతజయంతి సందర్భంగా మేధావుల సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా కంభంపాటి హరిబాబు పాల్గొని వాజ్పేయికి నివాళులర్పించారు.
వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో వారు చేసినటువంటి ప్రధానమైనటువంటి యొక్క పని ఏంటంటే, పోఖ్రాన్లో అణు పరీక్షలు జరిపి భారతదేశాన్ని ఒక అణుశక్తిగా తయారు చేయడంలో వారు తీసుకున్న యొక్క సాహసోపేతమైన నిర్ణయం భారతదేశం ఒక శక్తివంతమైన దేశంగా తయారు కావడానికి అవకాశం ఇచ్చింది. కార్గిల్లో పాకిస్తాన్ మీద విజయం సాధించినటువంటి దేశంగా భారతదేశాన్ని రూపుదిద్దినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. గతుకుల రోడ్ల మీద 100 కిలోమీటర్ల ప్రయాణం చేస్తే ఒళ్ళు నొప్పులు వచ్చే విధంగా ఉండే పరిస్థితుల్లో వాజ్పేయి గారు ఈ దేశం యొక్క ఆర్థిక పురోగభివృద్ధికి రోడ్లు మంచి ఉండాలి, 4 లైన్ల జాతీయ రహదారులు దేశానికి ఉండాలని చెప్పి ప్రారంభం చేసి నిర్మాణం చేసిన యొక్క ఘనత వారికి లభించింది. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 3 దఫాలుగా దేశంలో అమలు చేసి కలలో కూడా ఆ గ్రామ ప్రజలు మా గ్రామానికి తారు రోడ్డు వస్తుందని ఊహించినటువంటి గ్రామాలకి తారు రోడ్డు సౌకర్యాన్ని కల్పించిన ఘనత అటల్ బిహారీ వాజ్పేయి గారికి దక్కింది.